తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూ కల్తీ ఆరోపణలపై వివాదం చెలరేగింది. ఎంతో పవిత్రంగా భావించే లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. కల్తీ అంశం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఈ కల్తీ ఆరోపణలను వైఎస్ఆర్సీపీ ఖండిస్తుండగా సమగ్ర విచారణ జరపాలని పలు వర్గాల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరిన్ని వివరాలు. అనాది నుంచి తిరుమల లడ్డు అంటే వెంకటేశ్వర స్వామి భక్తులకు ఎంతో ప్రీతి. తిరుమల దర్శనానికి వచ్చే భక్తులు లడ్డూ తీసుకోకుండా వెనక్కి వెళ్లరు. అంతటి ప్రీతిపాత్రమైన లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. లడ్డూ తయారీకి నాసికరం నెయ్యి వినియోగించారని, అందులో జంతువుల కొవ్వు కలిసినట్లుగా గుజరాత్కు చెందిన National Dairy Development Board CAF Limited సంస్థ రిపోర్ట్ ఉందని టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తెలిపారు. నిర్దేశిత ప్రమాణాల ప్రకారం నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ కంటే చాలా తేడాలు ఉన్నాయని ఎన్డీడీబీ రిపోర్టులో వెల్లడైనట్లు చెబుతోంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూల తయారీకి సరఫరా చేసిన నెయ్యిలో జంతువుల నుంచి తీసిన నూనెలు కలిశాయని ఆయన ఆరోపించారు.
వెంకటేశ్వర స్వామి లడ్డులో మీరు వాడే నెయ్యిలో గొడ్డు మాంసం పెడతారా? గొడ్డు మాంసంతో నుంచి తీసిన ఆయిల్ వాడతారా? వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో, వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ఆ నెయ్యి వాడతారా? కుళ్ళిపోయిన జంతువుల్లో నుంచి తీసిన నెయ్యి వాడతారా? ఎంత అపచారం అని అడుగుతున్నా. అసలు ఇది న్యాయమా అని అడుగుతున్నా. ఆ గోవిందుడు ఏం పాపం చేశాడని మేము అడుగుతున్నాం. ఈరోజు ఇదేనా మీ పాలన?
ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓ శ్యామలరావు వివరణ ఇచ్చారు. నెయ్యిలో నాణ్యత లోపాన్ని తాము కూడా గమనించామన్నారు. లడ్డు నాణ్యతపై కొంతకాలంగా ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ కంపెనీ నెయ్యి సరఫరా చేసిందని వెల్లడించారు. వారు అందించిన 4 ట్యాంకర్ల నెయ్యిని పరీక్షల కోసం ల్యాబ్కు పంపామని చెప్పారు. నాణ్యత ప్రమాణాలు లేవని తేలిందన్నారు.
ఇప్పుడు గీ సప్లై చేయాలంటే, pure ghee, cow ghee supply చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది. ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు. సప్లయర్స్ ఎవరు, వాళ్ళకు అది బిజినెస్. అది 320 రూపాయల నుంచి 411 రూపాయలు కేజీకి ఉన్నాయి. అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే, ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీలు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. సో ఉన్న సప్లయర్స్తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్నీ కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి. ఎక్సెప్ట్ ఒక సప్లయర్ ఏఆర్ ఫుడ్స్.
లడ్డులో కల్తీ నెయ్యి వినియోగంపై టీటీడీ మాజీ ప్రధానార్చకులు రమణ దీక్షితులు స్పందించారు. తిరుమలలో ప్రసాదాల నాణ్యతపై గతంలో ఎన్నోసార్లు టీటీడీ చైర్మన్, ఈఓ దృష్టికి తీసుకెళ్లానని, కానీ లాభం లేకపోయిందన్నారు.
లడ్డూ తయారీలో కల్తీ అంశంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. నాణ్యతా లోపాలు, అపవిత్ర పదార్థాల వాడకంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. భక్తుల విశ్వాసాలు, ఆలయ సాంప్రదాయాలను కాపాడతామని సీఎం చంద్రబాబు అన్నారు. అటు తిరుమల శ్రీవారి ప్రసాదం కల్తీ అంశంపై కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. కల్తీ జరిగి ఉంటే సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించాలన్నారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. ఇదే అంశంపై సీఎం చంద్రబాబుకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లేఖ రాశారు. సిబిఐ చేత దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా చంద్రబాబుతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. నివేదిక ఇవ్వాలని కోరారు. టీడీపీ ఆరోపణలను వైఎస్ఆర్సీపీ ఖండిస్తోంది. టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. దీనిపై విచారణకు సిద్ధమని చెప్పారు. సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలన్నారు. మరోవైపు కల్తీ వ్యవహారంపై హైకోర్టులో వైఎస్ఆర్సీపీ పిటిషన్ దాఖలు చేసింది. మరోవైపు ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ స్పందించారు. కల్తీ నెయ్యి వ్యవహారమంతా ఓ కట్టుకథ అని అన్నారు.
ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం చివరికి ప్రతి అతుగులోనూ డైవర్షనే, ప్రతి అడుగులోనూ డైవర్షనే. తిరుమలకు స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే, నాసరికమైన ఇంగ్రీడియంట్స్ వాడారని తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు వాడినారని. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా?
మొత్తం మీద తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ అంశంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. Bureau report, Doordarshan news.